క్రీస్తునాథునియందు ప్రియ సహోదరి సహోదరులారా, సామాన్య 31వ ఆదివార ధ్యానాంశము లూకా సువార్త 19వ అధ్యాయము మొదటి వచనము నుండి 10వ వచనం వరకు. యేసు యెరికో పట్టణమున ప్రవేశించి దాని గుండా వెళ్ళుచుండెను. అక్కడ సుంకరులో ప్రముఖుడు జక్కయ్య అను పేరుగల ధనికుడు ఒకడు ఉండెను. అతడు యేసును చూడవలనని ప్రయత్నించెను. కాని పొట్టివాడు అగుటచే జనసమూహము ఎక్కువగా ఉండుట చేతను చూడలేకపోయెను. కనుక అతడు ముందుకు పరుగుతీసి ఆ దారిన పోవునున్న యేసును చూచుటకై ఒక మేడి చెట్టును ఎక్కెను. యేసు అచటకు వచ్చినప్పుడు పైకి చూచి అతనితో, జక్కయ్య, త్వరగా దిగిరమ్ము, ఈ దినము నేను నీ ఇంటిలో ఉండ తలంచితిని అని చెప్పెను. అతడు వెంటనే దిగివచ్చి ఆనందముతో ఆయనకు స్వాగతము పలికెను. ఇది చూచిన వారందరూ, ఈయన పాపి యొద్దకు అతిథిగా వెళ్ళెను అని సణుగుకొనసాగిరి. జక్కయ్య నిలబడి యేసుతో, ప్రభు, నేను నా ఆస్తిలో సగము పేదలకు దానము చేయుదును. నేను ఎవనికైనను అన్యాయము చేసినచో 4 రెట్లు అతనికి ఇచ్చివేయుదును అని చెప్పెను. అందుకు యేసు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది. ఏలయనా ఇతడును అబ్రహాము కుమారుడే. మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెదికి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని అతనితో చెప్పెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగునుగాక. ఆ కాలములో ప్రభుత్వానికి సుంకాన్ని వసూలు చేసే సుంకరులు కొందరు ప్రత్యేకంగా ఉండేవారు. సుంకరులు సుంకాన్ని వసూలు చేయటంలో సామాన్య ప్రజల్ని చాలా పీడించేవారు. నిర్ణీతమైన పన్ను కన్నా ఎక్కువగా ప్రజల నుండి బలవంతముగా వసూలు చేసుకునేవారు. అన్యాయపు సొమ్ముతో అక్రమంగా జీవిస్తున్న సుంకరులను యూదులు, యూద నాయకులు అతి నీచంగా పరిగణించేవారు. సుంకరులను పాపులతో సమానంగా పరిగణించి యూద నాయకులు వారికి దూరంగా ఉండేవారు. ఈ దినం సువార్త పట్టణములో జక్కయ్య అట్టి సుంకరులలో ప్రముఖుడు, చాలా ధనము కలిగినవాడు. అనగా ప్రజల నుండి అక్రమంగా పొందిన డబ్బుతో ధనికుడయ్యాడు.
యెరికో పట్టణంలో నివసించేవాడు. యేసు యెరికో పట్టణానికి వచ్చి వీధుల్లో నడిచేటప్పుడు జక్కయ్య ఆయన్ని చూడాలని చాలా ఆశతో ప్రయత్నం చేశాడు. కానీ పొట్టివాడు అవటం వల్ల జనసమూహము ఎక్కువగా ఉండుట చేత చూడలేకపోయాడు. అయితే అతడు అంతటితో వెనుదిరగక పట్టుదలతో ముందుకు పరిగెత్తి ఆ దారిన పోవునున్న యేసును చూడటానికి ఒక మేడు చెట్టు ఎక్కాడు. అది చూచిన యేసు అతనితో, జక్కయ్య, త్వరగా దిగిరమ్ము, ఈ దినము నేను నీ ఇంటిలో ఉండతలంచితిని అని చెప్పారు. జక్కయ్య వెంటనే దిగివచ్చి ఆనందముతో యేసుకు స్వాగతమిచ్చాడు. అది చూచిన వారంతా, ఈయన పాపి యొద్దకు అతిథిగా వెళ్ళెను అని సణుక్కొనసాగిరి. జక్కయ్య ఇంతవరకు అన్యాయంగా అక్రమంగా జీవించినప్పటికీ అతనిలో యేసును చూడాలని ఆశ కలిగింది. ఆ ఆశను ఆపుకోలేకపోయాడు. పొరవీధిన పరిగెత్తి ఆయన చూడటానికి అనేక ప్రయత్నాలు చేశాడు. పొట్టివాడు అవటం వల్ల, జనసమూహము ఎక్కువగా ఉండటం వల్ల అది సాధ్యపడలేదు. అతడు ముందుకు పరిగెత్తి ఒక మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసును కండ్లారా చూడాలని అతనిలో ఉన్న కాంక్ష అతని విశ్వాసానికి చిహ్నం. యేసును కండ్లారా చూడాలని అతడు ఎంతగానో కోరుకున్నాడు. విశ్వాస బీజం అతనిలో మొలకెత్తింది. ఇంతవరకు పాపిగా జీవించినప్పటికీ ఇప్పుడు పరివర్తన మార్గములో పయనించటానికి సిద్ధంగా ఉన్నాడు. అది గ్రహించిన యేసు, జక్కయ్య, త్వరగా దిగిరమ్ము, ఈ దినము నేను నీ ఇంటిలో ఉండతలంచితిని అని పలికారు. యేసు ప్రత్యక్షంగా జక్కయ్య ఇంటిని ప్రవేశించటం ద్వారా అతని ఇంటికి ఇప్పుడు రక్షణ వచ్చిందని సూచిస్తున్నారు. యూద నాయకులు పాపులను ద్వేషించి వారికి దూరంగా ఉంటే యేసు వారిని ప్రేమించి వారితో కలిసిమెలిసి తిరుగుతున్నారు. యూదుల ఆచారం ప్రకారం దుష్టులైన సుంకరులతో ఏ పొత్తు ఉండకూడదు. వారిని ఆదరించటానికి వీల్లేదు. యేసు ఈ దురాచారాన్ని ధైర్యంగా వ్యతిరేకించారు. పాపుల ఎడల, అనాథుల ఎడల ఆయనకున్న ప్రేమ, దయ, కనికరాలే ఆయన్ని వారి దగ్గరకు చేర్చాయి.
చట్టాన్ని, ఆచారాన్ని ఉల్లంఘించటం వలన యేసు యూద నాయకుల నేరారోపణలకు గురయ్యారు. అయినా యేసు అందుకు భయపడలేదు. నిజమైన ప్రేమ ప్రజలకు భయపడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతకాలం మహాపాపిగా జీవించిన జక్కయ్యను యేసు ఇంతగా ఆదరించాడే అంటే ఆయన జక్కయ్య అక్రమ జీవితాన్ని సమర్థిస్తున్నాడా? లేదు. ఆయన పాపులను చేరదీసేది వారి పరివర్తన కొరకే గాని వారి పాపాన్ని సమర్థించటానికి కాదు. ప్రియ మిత్రులారా, ఆయన పాపుల రక్షణార్థము ఈ లోకానికి వచ్చారు. మనిషి కుమారుడు తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని ఈ దినం సువార్తా పఠనం తెలియచేస్తుంది. జక్కయ్య తన పాపపు జీవితానికి పశ్చాత్తాపాన్ని వెలుబుచ్చాడు. ప్రభు, నేను నా ఆస్తిలో సగము పేదలకు దానము చేయుచున్నాను. నేను ఎవనికైనను అన్యాయం చేసినచో 4 రెట్లు అతనికి ఇచ్చివేయుదును. ఇంతవరకు జక్కయ్యకున్న అక్రమ సంపద అతని రక్షణకు ఆటంకంగా మిగిలింది. ఇప్పుడు అతడు ఆ ఆస్తితో తెగతెంపులు చేసుకుని ఆ ఆటంకాన్ని తొలగించ నిశ్చయించుకున్నాడు. అది సరి అయిన హృదయ పరివర్తన. గతించిన జీవితానికి జక్కయ్య పశ్చాత్తాపడి తన ఆస్తిలో సగం పేదలకు దానం చేయాలనుకున్నాడు. తాను అన్యాయం చేసిన వానికి 4 రెట్లు తిరిగి ఇవ్వాలనుకున్నాడు. అనగా యూదుల చట్టం తెలియచేసిన దానికంటే ఎంతో ఎక్కువగా ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. జక్కయ్యలో ఇట్టి పశ్చాత్తాప హృదయాన్ని చూచిన యేసు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చినది, ఎలయనా ఇతడును అబ్రహాము కుమారుడే, మనిషి కుమారుడు తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని పలికారు. ప్రియ సహోదరి సహోదరులారా, యూదులు అబ్రహాము సంతతి వారు. దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానాలకు వారసులు. కనుక యూదులు తాము అబ్రహాం పుత్రులమని, అతని సంపదకు వారసులమని చెప్పుకునేవారు. రక్షణ సంపద యూదయేతరులకు పాపులకు చెందదని వారు భావించేవారు. ఇప్పుడు యేసు జక్కయ్యను ఇతడును అబ్రహాము కుమారుడే అని పలకటం ద్వారా ఆ వాక్యానికి ఒక నూతన అర్థాన్ని వసుగుతున్నారు.
అబ్రహాము యూదులకు భౌతికమైన రక్త సంబంధమైన తండ్రి. మానవులందరకు అతడు ఆధ్యాత్మికమైన తండ్రి. విశ్వాసం వలన అబ్రహాము నీతిమంతుడయ్యాడు. అట్లే దేవుని ముందు విశ్వసించే మానవులందరూ నీతిమంతులై అబ్రహాం పుత్రులుగా ఎంచబడతారు. అతని రక్షణ సంపద అట్టి విశ్వాసపుత్రులకు మాత్రమే సంక్రమిస్తుంది. యూదజాతికి చెందినంత మాత్రాన, మోషే ధర్మశాస్త్రానికి తూచా తప్పకుండా విధేయులై ఉండినంత మాత్రాన వారు అబ్రహాము కుమారులు కాలేరు. విశ్వాసం మాత్రమే మనిషిని అబ్రహాం పుత్రుని చేసి రక్షిస్తుంది. జక్కయ్య అట్టి విశ్వాసాన్ని వెలుబుచ్చటం వలన అబ్రహాము కుమారుడుగా ఎంచబడ్డాడు. అతనికి రక్షణ చేకూరింది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ప్రేమతో అన్నింటినీ అందరినీ సృష్టించాడు. ప్రేమతో తన సృష్టిని కాపాడుతున్నాడు. మానవులు అక్రమ మార్గాన్ని అవలంబించినప్పుడు కూడా ఆయన వారిని ప్రేమతోనే దండించి వారి పరివర్తనకై ఎదురు చూస్తూ ఉంటాడు. ఈ దినం మొదటి పఠనము ఈ విషయాన్ని గూర్చి తెలియచేస్తుంది. లోకములోనున్న వాటన్నిటినీ నీవు ప్రేమించుచున్నావు. నీవు కలుగచేసిన వానిలో దేనినైనను నీవు అసహించుకొనవు. అసహించుకొను దానిని దేనిని నీవు కలుగజేయలేదు. నీ సంకల్పము లేనిదే ఏదైనా నిలువగలదా? నీవు సృష్టింపనిది ఏదైనను క్షేమంగా ఉండగలదా? సర్వము నీవే, కావున నీవు అన్నిటినీ కటాక్షించున్నావు. ఎలయనా అక్షయమైన నీ ఆత్మ సమస్తమునందు ఉన్నది. సన్మార్గము నుండి తొలగిపోయిన వారిని నీవు కొద్ది కొద్దిగా దిద్దుచు, వారు చేయు పాపములను వారికి జ్ఞాపకము చేయుచు, వారు తమ దుష్టత్వా నుండి తప్పించుకుని నిన్ను నమ్ముకున్నట్లు నీవు వారిని హెచ్చరించుచున్నావు. జ్ఞానగ్రంథము 11వ అధ్యాయము 22వ వచనము నుండి 12వ అధ్యాయము 2వ వచనము. యేసు ప్రేమ ఎప్పుడూ మనలను వెన్నంటి ఉంటుంది. ఆయన జక్కయ్య ఇంటి తలుపును తట్టినట్లే మన ఆత్మద్వారము తట్టుచున్నారు. ఆయన్ని మన జీవితంలోనికి మనము ఆహ్వానించాలి. ఆయన్ని దర్శించగానే, ఆయన వాక్కు మన చెవికి సోకగానే మన జీవితాన్ని పరిశీలించుకొని పశ్చాత్తాపడి జక్కయ్య వలె హృదయ పరివర్తనతో ఆయన్ని మనము స్వీకరించాలి.
ఆ కరుణామయుడు అనుదినము దివ్య సప్రసాదము ద్వారా మనలోనికి వస్తున్నారు. ఆయన్ని స్వీకరించినప్పుడెల్లా మన హృదయము పశ్చాత్తాపముతో నిండి ఉండాలి. హృదయ పరివర్తన చెందిన జక్కయ్య అందరి ఎడల యేసు వలె దయతో మెలిగినట్లే మనము కూడా ఇతరుల ఎడల దయ కలిగి జీవించాలి. ప్రియ సహోదరి సహోదరులారా.